ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది వచ్చేసి రెండో బెడ్రూమ్ అనమాట. రెండో బెడ్రూమ్ కూడా పైన అటు వరకు ఎక్కిచ్చేస్తున్నారు. ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు చేసేస్తున్నారు అనమాట ఈరోజు. ఇదిగోండి పైన కూడా అయిపోతుంది. ఒకేసారి ముగ్గురు యూట్యూబర్లు. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఈడు, ఏరా ఇక్కడేం వాడు, ఇక్కడేం నేను.
కాదండి, అలా కాదండి.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి అక్కడ వర్క్ అయితే ఇంకా జరుగుతుంది, ఇంకా ఆపలేదు. ఈలోపు మా ఆవిడేమో ఇంట్లో కావాల్సిన వంట పని అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇప్పుడే కొట్టుకెళ్ళి బియ్యం తీసుకొచ్చాను.
ఎండు చేపలు దొరికితే బాగుండండి. ఎండు చేపలు
ఇప్పుడే ఇంటికి వెళ్ళి బియ్యం చిచ్చి కొట్టుకెళ్ళి బియ్యం అయితే కొట్టుకెళ్ళి బియ్యం అయితే తీసుకొని వచ్చాను. ఆరు కేజీలు బియ్యం తీసుకొని వచ్చాను. బావా ఏం కూర వండుతున్నావు
బీరకాయ పచ్చడి
పైన?
కాదే ఇక్కడే
అక్క నా కోసం బీరకాయ పచ్చడి చేస్తుందండి, నా ఫేవరెట్ పచ్చడి.
అది వెళ్ళిపోతా అంటుంది అందుకే.
సో ఫ్రెండ్స్ మా ఆవిడ ఈరోజు బీరకాయ పచ్చడి చేస్తుందంట.
చూడండి, ఇక్కడ నేను తీస్తున్నా, అక్కడ అన్న, ఇగో ఇక్కడ అక్క, ముగ్గురం
బావా ఉసిరికాయలతో ఏదో చేస్తున్నావు చేసేయచ్చు కదా.
చేద్దాం చేద్దాం.
తీసుకుంటున్నాం వీడియో.
సరేనండి అయితే మరి ఇంకా వర్కర్స్ అయితే వెళ్ళలేదు, ఇంకా ఉన్నారు, ఎనిమిది గంటలకు వెళ్తారంట. ఫ్రెండ్స్ ఇదిగో రెండో రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
అర్ధరాత్రి ఒకటి గంటలకి వచ్చి తీసుకుంటాం.
సో ఇప్పుడే లైవ్ అయిపోయింది అనమాట. ఇప్పుడే వచ్చాము, ఇంక ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొద్దిగా భోంచేసి చేసి జోజావాలన్నమాట. సో ఇదిగోండి రెండు ఎక్కడి వరకు వచ్చిందో ఏం వర్క్ అయిందో కంప్లీట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి
ఈ రూమ్కి ఎందుకో అన్ని అట్ట అట్ట చాలా సూపర్ సూపర్గా సెట్ అయిపోతున్నాయి because of it's my selection for this room.
ఇవి కింద వైట్ పైన డార్క్ ఏంటి అని అనుకుంటారు. నేనేంటంటే కలర్ కనపడాలి కదా అన్న ఇదితో నేను వైట్ ప్రిఫర్ చేసుకున్నాను. అంటే ఇలా లైట్ కలర్ పైన డా
ఇదంతా గజ్జి గజ్జి కుక్కలు చింపేసినట్టుగా, ఎలగలు రాకేసినట్టుగా, పిల్లులు గిచ్చేసినట్టుగా అట్లా ఉంటుంది. బట్ ఇదేంటంటే పైన ఈ పేపర్ మేము పెయింట్లు అంతా వేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పేపర్ అంతా చెప్పారు. అత్యుత్సాహంలో ఉన్నాను, అందుకే నా మాటల్లో ఉన్నాయి. మీరు ఆ విషయాన్ని అయితే గుర్తించాలి. సో ఈ ఆనందానికి మీరందరే కారణం. సో త్వరలో మేము ఇంట్లోకి రాబోతున్నాం కాబట్టి ఆ సందర్భంగా అరే ఈ బిట్టు పోగొట్టుకుంటారేమోరా.
సో ఇదిగోండి ఈ ఇది కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. మొత్తం అయ్యే వేయించుంటే హైలైట్ ఉండేమో కదా, మొత్తం అయ్యే వేయించుంటే బాగుండేమో.
మా ఓడు నాకు చూపియో పిన్నా, నాకు చూపియో పిన్నా అన్నాడు. అందుకే మా ఓడికి చూపించడానికి మా ఓడికి చూపించడానికి ఈ టైంలో తీసుకొని వచ్చానండి. చూసావరా నాన్న, ఇదంతా సెలక్షన్ కాదా నిన్న?
సో అది
నిజమేనా?
నిజంగా? అరే అరే అరే
బాబాయ్ గారికి.
సో అదండి ఇక్కడ వరకు అయితే వచ్చిందనమాట వర్క్. సో మళ్ళీ తిరిగి రేపు ఎక్కడ వరకు కంప్లీట్ అయింది ఏంటి అన్నది రేపు అయితే చూద్దాము, ఓకేనా? నాకైతే మొత్తం ఇదైతే బాగుండు అని అనిపిస్తుందేమో, కానీ రూమ్ అంతా డార్క్ అయిపోయేదేమో.
ఆహా అస్సలు వద్దు.
సో అది ఓకే మరి.
రీసెంట్ డేస్లో హెయిర్ డ్రైయింగ్ అయితే నేను ఈ Agaro H D double one two జీరోది two thousand వాట్స్ది hair dryer అయితే యూజ్ చేస్తున్నారండి. Professional hair dryer. ఈ హెయిర్ డ్రయర్కి అయితే చాలా స్పెషాలిటీ ఉంది. హాట్ అండ్ కోల్డ్ రెండు వస్తాయన్నమాట. గాలి వచ్చేసి two two speed and three temperature settings అయితే వస్తాయి. అండ్ విత్ కూల్ షాట్ అనమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక ప్రోడక్ట్ ఉందంటే మనకైతే మంచిగా హెయిర్ డ్రైయింగ్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఇదేంటి అంటే మనకి కర్లీస్ హెయిర్ ఉంటుంది కదా, దానికి బాగా యూజ్ అవుతుంది. ఈ త్రీ వచ్చేసి కాన్సన్ట్రేటర్, డిఫ్యూజర్, నాజిల్స్ అనమాట. త్రీ ఉంటాయి, కోమ్ టైప్లో ఉంటాయి. మనకి చిక్కులు పడకుండా హెయిర్ అనేది చక్కగా డ్రై అయిపోతుంది అనమాట. ఇది hair dryer and blower, women and men ఇద్దరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని యూజ్ చేసి కూడా మీకు చూపిస్తాను క్లియర్గా ఎలా ఉంది ఏంటనేది. అండ్ ఇది వారంటీ కూడా వస్తుందండి మనకి. వారంటీ వచ్చేసి మనకి టూ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో చెప్పాను కదండి, two speed settings, three temperature settings అయితే ఉంటాయన్నమాట టూ థౌజండ్ వాట్స్ది. అండ్ ఇది మనకి చెప్పాలంటే hair dryer with powerful A C motor అని చెప్పొచ్చు. నాకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ionic technology, cool shot button, over heat protection, hanging loop వస్తుంది, ఆటోమేటిక్ షట్టింగ్ ఆఫ్ అవుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి, నాకైతే బాగా నచ్చింది. అండ్ బాడీ చూసారా, మంచి మ్యాటి ఫినిషింగ్లో చాలా బాగుంటుంది. మీకు కావాల్సిన కలర్ అయితే తీసేసుకోండి. నేనైతే మంచి స్నఫ్ కలర్లో అయితే తీసుకున్నాను అనమాట. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ప్రోడక్ట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాల్సిన వాళ్ళైతే చెక్ చేసేయండి. ఇదిగోండి, దీంతో అయితే మనం చక్కగా హెయిర్ని ఇలా డ్రై చేయొచ్చు. ఫస్ట్ ఇప్పుడు నేను డ్రై చేస్తున్న ఆ కనెక్టర్ వచ్చేసి కాన్సన్ట్రేటర్ నాజల్ అనమాట. దాని ద్వారా ఏంటంటే మనకి హెయిర్ అంతా మనకి బా నడినెత్తి నుంచి కొనల వరకు చక్కగా డ్రై చేసుకోవచ్చు. కావాలంటే ఇక్కడ కోంబు కూడా యూజ్ చేసుకుంటూ హెయిర్ అనేది డ్రై చేసుకోవచ్చు. మనకు కావాల్సి వస్తే దాన్ని అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే డిటాచ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇది వచ్చేసరికి డిఫ్యూజర్ అనమాట. కర్లీస్ ఉన్న వాళ్ళకైతే చిక్కులు ఎక్కువగా ఉంటాయి కదా, సో ఇది పెట్టేసుకొని చక్కగా చిక్కులు తీసుకుంటూ హాయిగా హెయిర్ అనేది డ్రై చేసుకోవచ్చు. ఇలా పెట్టేటప్పుడు కూడా మనకి హెయిర్ మంచిగా నడినెత్తి నుంచి బాగా డ్రై అవుతూ వస్తూ ఉంటుందన్నమాట. ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. కావాల్సిన వాళ్ళైతే ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. నేను ప్రోడక్ట్ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ప్రతి అటాచ్మెంట్ కూడా ఒక స్పెషల్ ఇదినైతే కలిగి ఉంటుందన్నమాట. మంచిగా మనకి బాగా హెయిర్ అయితే డ్రై అయిపోతుంది. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే ఇదే ప్రాబ్లం అండి. తలస్నానం చేసామంటే ఈ చలికాలంలో అసలు తొందరగా హెయిర్ డ్రై అవ్వదు, మనకి పర్టికులర్గా ఎండ కూడా రాదు కాబట్టి. సో ఈ యొక్క డ్రయర్ ఉందంటే ఈజీగా హెయిర్ అయితే డ్రై చేసుకోవచ్చు. ఇది కోమ్ టైప్లో వస్తుందన్నమాట. మంచిగా చిక్కులు లేకుండా దువ్వుకుంటూ హెయిర్ని అయితే డ్రై చేసుకోవచ్చు. రీసెంట్ డేస్లో అయితే నేను బాగా యూజ్ చేస్తున్న ప్రోడక్ట్స్లలో ఇది ఒక ప్రోడక్ట్. సో నాకైతే బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా ఎవరికైనా కావాలి అని అంటే ఖచ్చితంగా అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ప్రోడక్ట్ కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇప్పుడే లేచాము. లేచామంటే ఒక అరగంట అయిందిలేండి. ఇంకా వర్కర్స్ అనే వాళ్ళు ఎవరు రాలేదన్నమాట. అను లేచింది, ఇదిగో చాయ్ పెట్టిందనమాట.
ఒక రెండు రోజుల నుంచి లైవ్ అనేది నైట్ పూట స్టార్ట్ చేస్తున్నాము. సో సెట్ అయ్యేలా లేదు మనకి నైట్ పూట, మన డే టైమే కరెక్ట్. ఒక రెండు మూడు రోజులేమో పొద్దున్నే పదకొండు ఆ టైంకి పెట్టడానికి ట్రై చేయాలి, చూడాలి. సో వర్కర్స్ అయితే ఇంకా రాలేదన్నమాట, కొద్ది టైం పట్టిద్ది. ఈలోపు ఛాయ్ అనేది తాగేస్తాము. అందరికీ టీ మార్నింగ్. టింగ్ మామా గుడ్ మార్నింగ్.
Good morning, good morning sir.
Start Kiya com
Start.
Friends? ఇదిగోండి చూసారుగా, ఈ రూమ్ కూడా స్టార్ట్ చేశారనమాట. ఆల్మోస్ట్ హ్యాండిల్స్ కూడా బిగించేశారు. ఇప్పుడు దీనికి ఈరోజు దీనికి హ్యాండిల్స్ బిగించేస్తారా? కిచెన్లోకి వెళ్తారు ఈరోజు. కిచెన్ వరకు కంప్లీట్ అయ్యిద్ది అవ్వదుగా, కిచెన్ స్టార్ట్ అయ్యిద్ది.
స్టార్ట్.
ఇదైతే కంప్లీట్ అయిపోద్ది,
ఈ రూము ఆ రూమ్ కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోద్ది. ఓకే ఓకే ఈరోజు ఇది అది రెండు కంప్లీట్ అయిపోతాయి ఏంటండి. దానికి షీట్లు తీసుకొచ్చారా పైన డోర్లు క్లోజ్ చేయడానికి? దానివి ఈరోజేనా?
ఏయ్
ఎక్కడా నేను అంటుంది?
ఇది డౌన్ ఉంది కదా సార్.
అయ్యి మనోడున్నాడు చూసావా? ఏంటి దానికి సరిపోతాయా?
సరిపోతుంది.
ఎలాగ చుట్టూ ఏమైనా ఫ్రేమ్ కొడతారా లేకపోతే?
రెండు పక్కల ఫ్రేమ్ కొట్టి ఇట్లా సేమ్ ఓపెన్ అవుతుంది.
ఓకే, దీని దీనికి లాగే ఇంకా దీనికి లాగే కనపడుద్ది అది కూడా.
అవును అవునవును.
ఏసీ ఏం లీక్ అవ్వదు ఒకవేళ ఏసీ ఉంటే.
ఏసీ అవును సార్.
ఇంకోటి ఇప్పుడు ఇక్కడ ఫ్యాన్ పెట్టామనుకో అవి ఓపెన్ అవ్వవు కదా,
అవును. ఓపెన్ అవ్వదు. ఫ్యాన్ కట్టేసి ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేయాలి. పొరపాటుకు కనుక ఓపెన్ చేసాము జిల్ జిల్.
అవును.
ఇవి చూసావా కొంచెం హార్డ్గా ఉన్నాయి.
ఇది రూమ్ చాలా క్రాస్ ఉంది సార్, బెండ్. ఇది డౌన్ ఉంది ఇటువైపు. ఇది సాఫ్ట్ క్లోజ్ పని చేయట్లేదు. ఇది ఓకే. అటువైపు డౌన్ ఉంది, అటువైపు అప్ ఉంది.
ఓకే, ఇంక ఇది ఇంతేనా?
దానికోసం అంతే సార్.
సాఫ్ట్ క్లోజింగ్ పనిచేయదు దీనికి,
మ్యాక్సిమం ట్రై చేద్దాం, ఏదైనా ఉంటే.
అది ఇంకా లాగిపోతుంది అది.
ఏ చాలా డౌన్ ఉంది, అంగుళం పైనే ఉంది. దానికోసం పని చేయట్లేదు.
అవును, ఇప్పుడు మీరు కింద అది బిగిస్తారు చూసావా కింద అవి, అప్పుడు అవి అడ్జస్ట్ చేసి బిగించి బిగించకూడదా?
మళ్ళీ ఎక్కువ క్రాస్ కనిపిస్తుంది.
అవునా? మన క్రాస్ కనపడ్డ వర్కౌట్ ముఖ్యంగా. ఆడుకోండి. ఇదిగోండి దీనికి కూడా డోర్లు వచ్చేస్తాయి.
అదిగోండి, అది కూడా మూపిచ్చేస్తున్నాం అనమాట. దాన్ని అంటే స్టోరేజ్ రూమ్ లాగా పెట్టాము కదా, దాన్ని కూడా క్లోజ్ చేస్తున్నారు. ఇయే చెక్కలు వస్తాయి అక్కడ కూడా. అష్టదిబ్బందన అనమాట మొత్తం. ఆ పైన డోర్లు ఉన్నాయి కదండి బెడ్రూమ్లో, ఇంకోటి పైన అది స్టోర్ రూమ్ కోసం అని చెప్పేసి డోర్లు పెట్టా చెప్పాం కదా, ఆ డోర్లు అయితే బీచ్ చేశారు. ఇప్పుడు కిచెన్లోకి వచ్చారు. అంతలో మావిడ ఏం చేస్తుందా అని చెప్పేసి ఇటు వచ్చాను. ఏమేమో కష్టపడుతుంది. బావా హాయ్ చెప్పు మా వాళ్ళకి.
హాయ్.
అంట్లో హాయ్ ఏంట్రా అని అనుకుంటావు.
ఇప్పుడు వచ్చాము.
సరే కానీ ఆకలేస్తుంది బావా, ఏం వండుతున్నావు టిఫిన్?
టిఫిన్లు గిఫిన్లు ఏం లేవు, అన్నమే.
అదేంటి అన్నమా? ఏం కూర?
ఏదో చూడాలి. వంకాయలు ఉన్నాయి అంతే, ఇంకేం లేవు. కూరగాయలు కూడా ఫస్ట్ టైం అండి తెచ్చిన కూరగాయలు పూర్తిగా వండుకుంది. ఎప్పుడు ఏదో ఒకటి పడేసేవాళ్ళం.
అక్కడ అది దానికి డోర్లు బీచేశారు బావా స్టోర్ రూమ్కి.
స్టోర్
చూస్తావా? బాగా వచ్చింది. ఇప్పుడు కిచెన్లోకి వచ్చారు. ఎక్కడ నుంచి ఇంక నీదే, నువ్వే వచ్చి చూసుకుంటా ఉండాలి, సరేనా?
అవి బాస్కెట్లు బాస్కెట్లు ఎప్పుడు వస్తాయి?
ఏం చేస్తా ఉంటే తీసుకొస్తారు, నాకు తెలిసి రేపు వస్తాయేమో.
లాస్ట్లో ఉన్నాయా? అంటే పైనుంచి చేసుకొచ్చేది ఇవాళంతా పైనే సరిపోయిద్దిలే.
ఏం మరి ఆ ఫ్రేముల వరకు ఉన్న డోర్లు బిగించేస్తారు బావా.
ఇంకోటి
వాళ్ళు తెచ్చుకున్న ఐటెం ఉంది చూసావా, అవన్నీ బిగిస్తారు. మిగతా ఏదైతే ఇక్కడికి వచ్చి కటింగ్ చేసి బిగించాలనుకుంటారో అవన్నీ బిగిస్తారనమాట. తెచ్చుకొని కట్ చేసుకొని బిగించుకుంటూ ఉంటారు. ఇంకా
గ్లాసులు తేవాలి హాల్లో అక్కడ.
బావా గ్లాస్లో ఓకేగా నువ్వు అనుకున్నది ఏది, ఒకటి ట్రాన్స్పరెంట్ ఒకటి లైట్ కాకుండా షేడీ పెట్టేసుకోవచ్చుగా. లైట్ బ్లాక్ ఉండేయో లైట్ స్కై కలర్ ఉండేయో అలా పెట్టుకోపోయావా?
వాటిల్లో లైన్స్ వస్తాయని చెప్పారుగా.
వస్తాయి.
ఆ.
లైన్స్ ట్రాన్స్పరెంట్ కాకుండా
ఉమ్,
ప్లెయిన్ దాని మీద లైన్స్ వస్తాయి కదా బ్లర్ అయినట్టుగా, అలా కాకుండా కొద్దిగా షేడ్ ఉన్నాయి తీసుకోపోయావా అంటున్నాను నేను.
ఉమ్, ఉమ్. వద్దు.
వద్దా? ఓకే
ఏమో ఏందో కూడా నాకు తెలియలే కానీ నాకైతే అవి తెలుసుగా, అవి ఓకే అంటున్నా.
సరే సరే కానీ మరి నేను ఆ కిచెన్ దగ్గరికి వెళ్ళి వస్తా, ఉంటా అక్కడ.
ఉమ్.
ఇదిగోండి. సో ఇదిగోండి మొత్తానికి టోటల్గా అయితే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంతేనమాట. ఇది టీ బెండింగ్ అన్నాను కదా, అది టీ బెండింగ్ కానీ స్టిక్కర్ ఏదో స్టిక్కర్ టైప్ వచ్చిందంట. సో దాన్ని బట్టి చేస్తారంట. మొత్తానికి అయితే ఈ రూమ్ అయితే ఇంతేనమాట. స్టోరేజ్ రూమ్కి డోర్లు అయితే వచ్చేసినాయి. బాగుంది కదా నీట్గా, గలీజ్గా లేకుండా. అదొకటి. ఈ డోర్లు కంప్లీట్ అయిపోయినాయి, ఇది కంప్లీట్ అయిపోయింది, మొత్తం బిగించేశారు. మొత్తం ఫైనల్గా అయితే అయిపోయిందండి ఇది, ఇంక ఇంతేనమాట. సో అది ఓకేనా. మీరు వీడియోస్ చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంతవరకు అయితే అయింది ఇంట్లో వర్క్ అయితే.